Hello friends, welcome to our channel. ఈ రోజుల్లో ఎక్కువ మంది బాధపడే అంశం అధిక పొట్ట. ఈ అధిక పొట్ట వలన చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఎక్కువగా బాధపడుతున్నారు. అలాగే చాలామంది పొత్తి కడుపు దగ్గర క్రొవ్వుతోటి బాధపడుతున్నారు. ముఖ్యంగా ప్రసవం తర్వాత మహిళలు పొత్తి కడుపు దగ్గర ఆ చర్మం వదులుగా అయ్యి అక్కడ క్రొవ్వు పేరుకుపోతుంది. మరి యోగాలో వీటికి ఏదన్నా మనకి పరిష్కారం, సొల్యూషన్ ఉందా అంటే ఖచ్చితంగా ఉంది అని చెప్పుకోవాలి. ఈ ప్రసవం తర్వాత వదిలిన చర్మాన్ని బిగుతుగా చేయడానికి, అలాగే పొత్తి కడుపును తగ్గించడానికి మనకి యోగాలో ఒక అద్భుతమైన ఆసనం ఉంది. ఆ ఆసనం పేరే ఉత్తాన పాదసనం. ఈ ఆసనానికి పేరు ఎలా వచ్చిందంటే, ఈ ఆసనంలో మనం మన కాళ్ళని భూమి నుంచి కొంత ఎత్తులో ఉంచుతాం కాబట్టి ఈ ఆసనాన్ని మనం ఉత్తాన పాదసనం అంటాం. ఈ ఆసనం చాలా సులువైన ఆసనం, ప్రతి ఒక్కరు కూడా వేయదగిన ఆసనం. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ ఆసనాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి, అలాగే ఈ ఆసనం యొక్క ఉపయోగాలు ఏంటి, అలాగే ఈ ఆసనాన్ని ఎవరు చేయకూడదు అనేది మనం తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా మనం ఈ ఆసనాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. మ్యాట్ మీద వెల్లెలక పడుకొని మన రెండు కాళ్ళను దగ్గరికి చేర్చి పాదాలను కలిపి ఉంచాలి. ఇప్పుడు మన చేతుల్ని మన శరీరానికి ఇరువైపులా బోర్లించవచ్చు, లేదా మన తల కిందికి చేర్చవచ్చు రెండు చేతుల్ని. ఇప్పుడు శ్వాస పీల్చుకొని కుడి కాలుని మెల్లగా నేలకి ఒక ముప్పై డిగ్రీల కోణంలో లేదా ఒక అడుగు ఎత్తు వరకు మనం ఉంచవచ్చు. మోకాల్లో వంపు లేకుండా కళ్ళు మూసుకొని మనం స్వాధిష్టాన చక్రాన్ని గమనించాలి. ఇలా ఈ ఆసనంలో పది నుంచి ముప్పై సెకండ్లు ఉన్న తర్వాత మరలా కాలుని మెల్లగా కిందికి దించుతూ మనం శవాసనంలోకి వచ్చేయాలి. ఈ శవాసనంలో మనం ఒక పది నుంచి ఇరవై శ్వాసల వరకు గమనించాలి. అంటే మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఎలా జరుగుతున్నాయో మనం ఇలా గమనించాలి. స్వాధిష్టాన చక్రం అంటే మన వెన్నుపూస అంతమయ్యే చోటని స్వాధిష్టాన చక్రం అంటాం. విశ్రాంతి తర్వాత మళ్ళా కాళ్ళను దగ్గరికి చేర్చి పాదాలను కలిపి ఉంచి మన చేతులను తల కింద చేర్చి శ్వాస తీసుకొని మన ఎడమ కాలుని ముప్పై డిగ్రీల కోణం లేదా నేలకి ఒక అడుగు వరకు ఎత్తవచ్చు. మోకాళ్ళ వంపు లేకుండా చూసుకోవాలి. కళ్ళు మూసుకొని స్వాధిష్టాన చక్రాన్ని మనం గమనిస్తూ ఉండాలి. ఇలా ఈ ఆసనంలో మనం ఒక పది నుంచి ముప్పై సెకండ్లు ఉన్న తర్వాత మెల్లగా కాలుని కిందికి దించి మరలా మనం శవాసన స్థితికి రావాలి.
ఈ శవాసనంలో మనం ఒక పది నుంచి ఇరవై మన శ్వాసలను మనం గమనిస్తూ ఉండాలి. శ్వాస మన బయటికి ఎలా వస్తుంది, అలాగే లోపలికి ఎలా పోతుంది అన్నది మనం గమనిస్తూ ఉండాలి. ఇలా మరలా విశ్రాంతి తర్వాత రెండు పాదాలను దగ్గరికి చేర్చి మన చేతుల్ని తలకెందుకు తీసుకెళ్ళి శ్వాస పీల్చుకొని ఇప్పుడు మనం రెండు కాళ్ళతో మనం ఈ ఆసనాన్ని వేయాలి. శ్వాస తీసుకొని రెండు కాళ్ళను నేలకి ఒక అడుగు ఎత్తు భాగం వరకు మనం ఎత్తి కళ్ళు మూసుకొని మనం స్వాధిష్టాన చక్రాన్ని గమనిస్తూ ఉండాలి. ఈ ఆసన స్థితిలో మనం ఒక పది నుంచి ముప్పై సెకండ్ల పాటు అలా ఉన్న తర్వాత మెల్లగా శ్వాస వదిలేస్తూ కాళ్ళని కిందికి తీసుకురావాలి. ఆ తర్వాత మనం శవాసన స్థితికి వెళ్ళిపోతాం. ఈ శవాసనంలో మనం మరలా ఒక పది నుంచి ఇరవై శ్వాసలు గమనిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇలా మనం ఈ ఆసనాన్ని ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేస్తాం. ఈ ఆసనాన్ని మరి రోజుకి ఎన్నిసార్లు చేయాలి? రోజుకి ఎన్నిసార్లు చేయాలంటే కుడి కాళ్ళతో మూడు సార్లు, ఎడమ కాళ్ళతో మూడు సార్లు ప్రాక్టీస్ చేయాలి. అలాగే రెండు కాళ్ళతో కలిపి కూడా మూడు సార్లు ప్రాక్టీస్ చేయాలి. అలాగే ఎవరైతే అధిక పొట్టతో బాధపడుతున్నారో, అలాగే ఎవరైతే ప్రారంభంలో ఈ ఆసనాన్ని ప్రాక్టీస్ చేస్తారో వారు ఎక్కువ సార్లు చేయవద్దు. ప్రారంభంలో మెల్లగా ఒక కాలుతో ప్రాక్టీస్ చేసిన తర్వాత అలాగే రెండు కాళ్ళతో ప్రాక్టీస్ చేయాలి. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత, అంటే బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత వారు ఎంతసేపు చేయగలరో అంతసేపు ఈ ఆసనంలో ఉండవచ్చు. ఇప్పుడు ఈ ఆసనం యొక్క ఉపయోగాలు ఏంటో మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, ముందుగా మనం చెప్పుకున్నట్టు పొత్తి కడుపు దగ్గర క్రొవ్వును తగ్గిస్తుంది. అలాగే ప్రసవం తర్వాత స్త్రీలకు వదిలేని చర్మాన్ని బిగుతుగా చేస్తుంది. అలాగే ఈ ఆసనాన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల భుజాల నొప్పులు, తొడల నొప్పులు, కాళ్ళల్లో ఏమన్నా వాపు ఉన్నట్టయితే అది కూడా తగ్గిపోతుంది. పురుషులు ఎక్కువగా ఈ ఆసనాన్ని ప్రాక్టీస్ చేయడం వల్ల వారి యొక్క ఛాతీ వెడల్పుగా తయారవుతుంది. అలాగే మన జీర్ణశక్తిని మెరుగుపరిచి మన కడుపులోని క్రిములను నశింపజేస్తుంది. అలాగే పొట్టలోని గ్యాస్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇవి ఈ ఆసనం యొక్క ఉపయోగాలు. ఇప్పుడు ఈ ఆసనాన్ని ఎవరు చేయకూడదో తెలుసుకుందాం. ఎవరికైతే సయాటికా స్లిప్ డిస్క్ ఉంటుందో వారు ఈ ఆసనాన్ని ఒక కాలుతో మాత్రమే చేయాలి. ఒక కాలుతో ముందు బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత వారికి ఆ బాధలు తగ్గిన తర్వాత వాళ్ళు రెండు కాళ్ళతో ప్రాక్టీస్ చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే యోగాకు సంబంధించిన మరిన్ని ఆసనాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.